హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి ములక్కాయ నిల్వ పచ్చడి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్స్ మెంతులు వేస్తున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేస్తున్నానండి. ఇవి 1 to 2 minutes fry చేసుకోవాలి. 100 గ్రాముల చింతపండు తీసుకుని గింజలు లేకుండా నానబెట్టుకోవాలండి. అది స్టవ్ వెలిగించుకుని మెత్తగా ఉడకపెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్లో ములక్కాయలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేస్తున్నాను. ములక్కాయలు మరీ లేతవి కాకుండా అలాగే మరీ ముదిరివి కాకుండా తీసుకోండి. నెయ్యి సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ కాగిన తర్వాత ములక్కాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, 5 మినిట్స్ అయితే సరిపోతుంది. లో టు మీడియం మంట పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కలుపుకుంటూ అన్నీ ఫ్రై అయ్యేలా చూసుకోండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇవి ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, లైట్గా కలర్ చేంజ్ అయితే అయింది. ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. హాఫ్ కప్ ఉప్పు వేస్తున్నానండి. అలాగే 1 కప్పు కారం వేస్తున్నాను. మిక్సీ పట్టుకున్న ఆవపిండి మెంతిపిండి కూడా వేసేసుకోవాలి.
ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలండి, లేకపోతే ముక్కలు విడిపోతాయి. ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతిపిండి మొత్తం ములక్కాయలకి పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ములక్కాయలు వేపిన ఆయిల్లోనే తాలింపు పెట్టుకుందాము. ఎండుమిరపకాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి వేసానండి. ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టి మిక్సీ పట్టుకున్న చింతపండును కూడా ఇందులో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ చింతపండును కూడా వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో 2 నిమిషాలు చింతపండు ఉడికిన తర్వాత మనం ఉప్పు, కారం కలిపి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇందులో ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. అంతా బాగా కలిసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే పచ్చడిలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుందండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం జాడీల్లో పెట్టేసుకుంటే 1 మంత్ దాకా ఇది టేస్ట్ అయితే మారదండి. తర్వాత కూడా ఉండాలి అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. అంతే అండి, ములక్కాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి.